Hello friends, welcome back to my channel Madiha Textiles. మన షాప్ వచ్చి God Gift Market first floor లో ఉన్నాయి. మీకు మొత్తం అడ్రస్ కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది, ఆ నెంబర్కి మాకు వాట్సాప్ చేయండి. మీకు మొత్తం అడ్రస్ పెడతాను నేను, లొకేషన్ పెడతాను నేను. సో ఇప్పుడు తీసుకొచ్చిన నేను మీకోసం చాలా మంచి మంచి ఐటమ్స్ అండి. ఇప్పుడు పెళ్లి సీజన్ ఉన్నాయి, పెట్టుబడికి చాలా కస్టమర్ తక్కువ ధర ఐటమ్ పడుతున్నాయండి. సో మా దగ్గర తక్కువ ధర నుంచి ఎక్కువ ధరలో పెట్టడానికి చాలా మంచి మంచి వెరైటీ వచ్చినాయండి. సో మీరు మొత్తం వీడియో స్కిప్ చేయలేము చూడండి. చాలా మంచి రకమ్స్ ఉన్నాయి, ఆఫర్ ఐటమ్స్ ఉన్నాయి. సో మార్కెట్ కంటే మీకు ₹50 ₹70 తక్కువలో ఉంది. చాలా మంచి వెరైటీ ఉన్నాయి, చాలా ట్రెండింగ్ ఐటమ్ కూడా ఇందులో అవైలబుల్ ఉంది. సో మీరు మొత్తం వీడియో చూడండి. ఇంకా మా షాప్లో పర్చేస్ చేయాలంటే మినిమం 5000 బిల్ చేయాలి. 5000 బిల్ చేస్తే మీకు all over India courier service మా దగ్గర అవైలబుల్ ఉంది. మీరు హైదరాబాద్లో 25 కిలోమీటర్ రేడియస్లో ఉంటే మీకు ర్యాపిడో సర్వీస్ మా దగ్గర అవైలబుల్ ఉంది. ఇంకా మా షాప్ టైమింగ్ ఉన్నాయి Monday to Saturday morning 10:30 to evening 8:30. మీకు ఆన్లైన్ వీడియో కాల్ ఆప్షన్ మా దగ్గర అవైలబుల్ ఉంది. మీకు ఆన్లైన్ కావాలంటే మీరు మాకు మార్నింగ్ 11 నుంచి 7 వరకు కాంటాక్ట్ చేయండి. మీకు అన్ని ఐటమ్స్ చూపెడతాను. చాలా మంచి మంచి ఆఫర్ వెరైటీస్ ఉన్నాయి మా దగ్గర. 100+ వెరైటీస్ మా షాప్లో అవైలబుల్ ఉంది. బట్ కొన్ని ఐటమ్ మీకు వీడియోలోనే చూపిస్తాను. చాలా మంచి ఐటమ్స్ ఉన్నాయి. సో మీరు వీడియో లాస్ట్ వరకు చూడు, చాలా మంచి ఆఫర్ వీడియో ఉన్నాయి. ఇది ఫస్ట్ ఐటమ్ చూడండి. అది ఒకటి బ్లౌజ్ పీస్ ఉన్నాయి చూడు. చాలా కస్టమర్లు మాకు బ్లౌజ్ అడుగుతున్నాయి ఇప్పుడు. సో నేను తెచ్చిన చూడండి, బ్లౌజ్ పీస్ ఉన్నది మొత్తం డిజిటల్ ప్రింట్ ఉన్నాయి చూడు. Original quality pure satin cloth ఉంది. మార్కెట్లో మీరు బట్ట తీసుకుంటే మీకు ₹50 పైన బ్లౌజ్ ఉంది. ఇది మా దగ్గర చాలా తక్కువ ధరకి చూడు. కలర్ మ్యాచింగ్ అంటే మీకు 12 కలర్ 11 కలర్ది మీకు ఇట్లా సెట్ వస్తుంది. కంపల్సరీ మొత్తం సెట్ సెట్ తీసుకోవాలి. రేట్ అంటే చాలా చాలా తక్కువ. రేట్ మాత్రం కేవలం ₹32, 32 రూపీస్కి చూడండి. ఇంత మంచి బ్లౌజ్ ఉంది. 1 మీటర్ మీకు జాకెట్ వస్తుంది. క్వాలిటీ మాత్రం ప్యూర్ సాటిన్ ఉన్నాయి. ఇందులో మీకు ఓన్లీ అది ఒక్కటే ఐటమ్ కావాలి అది ఉంది. ఇందులో మీకు మిక్స్ కావాలంటే 25 చీర కట్ట వస్తుంది. 25 చీరల మీకు అన్ని వెరైటీ మిక్స్ చూడొచ్చు మీరు. ఇట్లా వర్క్ ఉన్నాయి చూడండి, డిజిటల్ ఉన్నాయి, ఇట్లా నెట్ వర్క్ ఉన్నాయి, ఇట్లా అన్ని మిక్స్ ఉంటుంది. అది మొత్తం బండల్ వస్తుంది. 25 చీర కంపల్సరీ బండల్ టు బండల్ తీసుకోవాలి. రేట్ మాత్రం కేవలం 32 రూపీస్, ₹32 రేట్ ఉంది. కంపల్సరీ బండల్ టు బండల్ తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ టైం చూడండి, ఇది కూడా ఖాదీ సిల్క్ ఉన్నాయి చూడు. ఖాదీ సిల్క్ అంటే చాలా బాగా సేల్ అవుతున్నాయి. చాలా కస్టమర్ మాకు రిపీట్ రిపీట్ అది ఐటమ్. చాలా టైం తర్వాత సరుకు వచ్చింది. అది చాలా మంచి చాలా వాంటింగ్ ఐటమ్ ఉంది చూడు. అది పల్లో సారీ మాత్రం చూడొచ్చు మీరు. మొత్తం కలంకారీ డిజైన్ చూడండి. క్వాలిటీ మాత్రం ప్యూర్ ఖాదీ సిల్క్ ఉన్నాయి చూడండి. చాలా మంచి వెరైటీ ఉన్నాయి, చాలా బాగా సేల్ అవుతున్నాయి చూడు. మొత్తం సారీ చూడొచ్చు మీరు. దీనికి బ్లౌజ్ అంటే కింద బార్డర్ ఉంది, బార్డర్ మ్యాచింగ్ ఇట్లా మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉన్నాయి. చిన్న చిన్న స్ట్రాప్స్ ఉన్నాయి బ్లౌజ్ లో కూడా మీకు. ఇందులో మీకు 4 చీర బండల్ వస్తుంది. ఒక్క బండల్లో 4 డిజైన్ 4 కలర్ వేరే వేరే చూడు. కలర్ మ్యాచింగ్ ఒకసారి చూపుతాను మీకు నేను. చూడండి, ఇట్లా 4 చీర అది బండల్ వస్తుంది. బండల్లో అన్ని డిజైన్ అన్ని కలర్ వేరే వేరే. ఇట్లా మా దగ్గర చాలా బండల్స్ ఉన్నాయి చూడండి. ఈ బండల్లో ఇవి కలర్స్ ఉన్నాయి చూడు. ఈ వేరే బండల్లో వేరే కలర్స్ ఉన్నాయి. ఇంకా వేరే బండల్లో చూడొచ్చు మీరు, ఇట్లా వేరే కలర్ చూడండి. ఇట్లా అన్ని బండల్లో మీకు ఇక్కడ చూడొచ్చు మీరు. సరుకు చాలా ఉన్నాయి మా దగ్గర. పైన చూడండి, చాలా స్టాక్ ఉంది. మీకు ఏ బండల్ కావాలి ఆ బండల్ తీసుకోవచ్చు మీరు. But compulsory bundle to bundle వస్తుంది. మీకు సగం సగం రాదు అండి, విడిగా విడిగా రాదు. కంపల్సరీ బండల్ వేసుకోవాలి. రేట్ అనేది చాలా తక్కువ. దాని యాక్చువల్ ప్రైస్ ఉంది 300 రూపీస్. మా దగ్గర ఆఫర్ రేట్ మాత్రం కేవలం 199 రూపీస్, ₹199 రేట్ ఉంది. కంపల్సరీ 4 చీర బండల్ టు బండల్ వేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడు, ఇది ఒకటి ఫ్యాన్సీ మిక్స్ ఐటమ్ చూడండి. అది కూడా చాలా బాగా సేల్ అవుతుంది. ప్లేన్ చీర చూడు. సారీ అంటే మొత్తం ప్లేన్ సారీ ఉంది. చాలా మంచి క్వాలిటీ, ప్యూర్ క్వాలిటీ చూడండి. చాలా మంచి వెరైటీ ఉంది.
చూడు, దీనికి షైనింగ్ కూడా చూడొచ్చు మీరు. మొత్తం మధ్యలో సాటిన్ లైన్స్ ఉన్నాయి చూడండి. మొత్తం మధ్యలో షిమ్మర్ ఉంది. చాలా సూపర్ వెరైటీ ఉంది. మీరు బయట ప్లేన్ చేసుకుంటే మీకు ₹250 పైన ధర ఉంది. చూడు, 5.5 మీటర్ చీర మీకు గ్యారంటీగా వస్తుంది. దీనికి బ్లౌజ్ అంటే మీకు ఫ్యాన్సీ హెవీ బ్లౌజ్ చూడండి. ఇట్లా వర్క్ బ్లౌజ్ ఉంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంది. చాలా మంచి వెరైటీ చూడు. ఇట్లా దానికి బ్లౌజ్ పార్ట్ చూడు. బ్లౌజ్ కి మొత్తం వర్క్ ఉన్నాయి చూడు. ఇందులో మీకు 10 చీర బండల్ వస్తుంది. బండల్లో అన్ని డిజైన్, అన్ని కలర్ వేరే వేరే చూడు. అన్ని ఫ్యాన్సీ ఫ్యాన్సీ వెరైటీ. మొత్తం మీకు 300, 350 ఐటమ్స్ ఎట్లా ఉంటుంది ఆ వెరైటీ మొత్తం మీకు ఇందులో ఉంది. బట్ రేట్ అంటే చాలా షాకింగ్ ప్రైస్. రేట్ మాత్రం కేవలం ₹210, ₹210 రేట్ ఉంది చూడండి. మీకు ప్లేన్ చీర కూడా ఆ రేట్కి రాదు మీకు. నేను మీకు మొత్తం బ్లౌజ్ ఇస్తున్నా చూడు, వర్క్ బ్లౌజ్ ఉంది. ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉన్నాయి. చాలా మంచి వెరైటీ ఉన్నాయి చూడు. ఇగో ఇట్లా 10 చీర బండల్ వస్తుంది. ఇందులో మా దగ్గర స్టాక్ చాలా ఉంది. ఈ బండల్లో ఇవి కలర్స్ ఉన్నాయి, వేరే బండల్లో కొన్ని కలర్ కొన్ని డిజైన్ మారుతుంది. మాకు వాట్సాప్ చేయండి, వీడియో కాల్ చేయండి. ఇంకా బండల్స్ చూపిస్తాను నేను. క్వాలిటీ మాత్రం చాలా మంచి క్వాలిటీ ఉన్నాయి. ఇందులో బండల్ ఒకసారి మీకు 2-3 కట్టా చూపిస్తా చూడండి. ఇప్పుడు ఇట్లా బండల్స్ ఉన్నాయి. అన్ని బండల్లో వేరే వేరే డిజైన్స్, స్టాక్ చాలా ఉన్నాయి. మాకు వాట్సాప్ చేసి వీడియో కాల్ చేయండి, మీకు ఇంకా బండల్ చూపిస్తాను నేను. రేట్ కూడా చాలా చాలా తక్కువ. రేట్ మాత్రం కేవలం ₹210, ₹210 రేట్ ఉంది. కంపల్సరీ 10 చీర బండల్ టు బండల్ తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడు, ఇది ఒకటి పట్టు చీర ఉంది చూడు. బ్యాక్ ప్యాకింగ్ ఉన్నాయి, పౌచ్ ప్యాకింగ్ వస్తుంది చూడు మీకు. ఇట్లా మొత్తం పౌచ్ ప్యాకింగ్ ఉన్నాయి. చాలా తక్కువ ధరలో చాలా మంచి వెరైటీ ఉన్నాయి. చాలా ఆఫర్ రేట్ లో ఉన్నాయి చూడండి. మొత్తం మార్కెట్ చూసుకో, మీకు ఆ రేట్కి ఎవరెవరు గ్యారంటీ ఇస్తున్నాను మీకు నేను. మొత్తం రిచ్ పళ్ళు చూడండి. ఇగో దీనికి పళ్ళు మాత్రం చూడొచ్చు. ఎట్లా కాంట్రాస్ట్ పళ్ళు, రిచ్ పళ్ళు, మొత్తం కాపర్ జరీ చూడు. మధ్యలో పడుతుంది మొత్తం ఫుల్ జరీ ఉంది, మొత్తం జరీ వివింగ్ ఉన్నాయి. ఇంకా సారీ మాత్రం కూడా చూడొచ్చు మీరు. మొత్తం సారీ చూడండి, ఇట్లా లైన్స్ ఉన్నాయి. మొత్తం కింద కాంట్రాస్ట్ బార్డర్ ఉంది. మొత్తం అది మీకు మధ్యలో పడుతుంది మొత్తం ఫుల్ అన్ని జరీ చూడొచ్చు మీరు. బ్యాక్ సైడ్ చూడొచ్చు మీరు. మొత్తం ఇట్లా షైనింగ్ ఐటమ్ చూడండి, జరీ ఐటమ్ ఉంది. మొత్తం సారీ మీకు లాస్ట్ వరకు సేమ్ చూడు ఎట్లానే వస్తుంది మొత్తం ఫుల్ సారీ. దీనికి బ్లౌజ్ కూడా మీకు చాలా మంచి బ్లౌజ్ ఉంది. కింద బార్డర్ మ్యాచింగ్ ఇట్లా మీకు బ్లౌజ్ ఉంది. మధ్యలో చిన్న చిన్న బూటా వస్తుంది. హ్యాండ్స్ కి మీకు మొత్తం బార్డర్ వస్తుంది. ఇందులో కలర్ మ్యాచ్ చూడొచ్చు మీరు. ఇందులో మీకు 10 చీర సెట్ వస్తుంది. కంపల్సరీ 10 చీర సెట్ టు సెట్ తీసుకోవాలి చూడు. కలర్ మ్యాచ్ చూడండి, చాలా మంచి కలర్స్ ఉన్నాయి. కలర్ కాంబినేషన్ కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్ ఉంది చూడండి. సూపర్ సూపర్ కలర్స్ ఉన్నాయి. రేట్ కూడా చాలా చాలా తక్కువ. రేట్ మాత్రం కేవలం ₹249, ₹249 చూడండి. ఇంత మంచి ఐటమ్ ఉంది. మీరు బయట మామూలు చీర తీసుకోండి, డైలీ వేర్ చీర కూడా మీకు మంచి క్వాలిటీ ఆ రేట్కి రాదు అంటే నేను మీకు పట్టు చీర ఇస్తున్నాను నేను. ఇప్పుడు పెట్టుబడికి అంటే చాలా మంచి వెరైటీ ఉన్నాయి. పెళ్లి సీజన్ ఉన్నాయి. మీరు తీసుకుపోయి మంచిగా ₹400కి ఈజీగా సేల్ చేసుకోవచ్చు మీరు చూడండి. కలర్ మ్యాచింగ్ అంటే చాలా మంచి కలర్స్ ఉన్నాయి. ఇగో ఇట్లా 10 చీర సెట్ వస్తుంది. కంపల్సరీ 10 చీర సెట్ టు సెట్ తీసుకోవాలి. రేట్ మాత్రం కేవలం ₹249. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడండి. ఇది ఒకటి డోలా సిల్క్ ఉన్నాయి చూడు. డోలా సిల్క్ చాలా బాగా సేల్ అవుతున్నాయి చూడు. చాలా మంచి వెరైటీ ఉన్నాయి తక్కువ ధరలు చూడొచ్చు మీరు. అది పళ్ళు పాటు, పళ్ళు పాటు చూడండి. పళ్ళు మాత్రం మీకు ఇట్లా కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. మొత్తం మధ్యలో మొత్తం ఫుల్ ఫాల్ ప్రింట్. కింద బార్డర్ చూడొచ్చు మీరు. మొత్తం జరీ జకాడ్ బార్డర్ చూడండి. ఇంకా మొత్తం సారీ మాత్రం చూడొచ్చు మీరు. మొత్తం సారీ చూడండి. మధ్యలో మొత్తం వైట్ కామన్ ఉంది. కింద మొత్తం కాంట్రాస్ట్ బార్డర్, మొత్తం జరీ బార్డర్ వస్తుంది. కింద మొత్తం డోలా జరీ బార్డర్ ఉంది చూడండి.
ఇక మొత్తం సారీ మీకు లాస్ట్ వరకు ఎట్లా వస్తుంది. దీనికి బ్లౌజ్ అంటే కింద బార్డర్ మ్యాచింగ్ ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉన్నాయి. బ్లౌజ్ మధ్యలో మొత్తం ఫాయిల్ ప్రింట్, కింద హ్యాండ్స్ మీకు మొత్తం జరీ బార్డర్ వస్తుంది. ఇందులో కూడా మీకు 15 చీర బండల్ వస్తుంది. బండల్లో అన్ని డిజైన్, అన్ని కలర్ వేరే వేరే క్వాలిటీ అంటే మీకు చాలా మంచి మంచి ఫ్యాన్సీ ఫ్యాన్సీ క్వాలిటీస్ ఉన్నాయి. ఇందులో చాలా హెవీ ఐటమ్స్ ఉన్నాయి. రేట్ అంటే చాలా చాలా తక్కువ. రేట్ మాత్రం కేవలం ₹225, ₹225. చూడండి ఇంత మంచి వెరైటీ ఉన్నాయి చూడు. క్వాలిటీ మాత్రం ప్యూర్ క్వాలిటీ, ప్యూర్ డోలా ఉన్నాయి. ఇందులో అన్ని హెవీ హెవీ ఐటమ్స్ ఉన్నాయి. మీకు చాలా తక్కువ ధరకి ఇస్తున్నాం. మొత్తం మార్కెట్ చూడొచ్చు మీరు, మీకు 260 270కి తక్కువ ధర ఇది ఐటమ్ మొత్తం. బట్ మా దగ్గర ఆఫర్లో వచ్చింది, నేను కూడా మీకు ఆఫర్కి ఇస్తాను చూడండి. కలర్ మ్యాచ్ చూడొచ్చు మీరు. ఇట్లా 15 చీర బండల్ వస్తుంది. అన్ని బండల్లో వేరే వేరే కలర్స్, ఈ బండల్లో ఈ కలర్స్ ఉన్నాయి, వేరే బండల్లో కొన్ని కలర్ కొన్ని డిజైన్ మారుతుంది. మాకు వాట్సాప్ చేయండి, వీడియో కాల్ చేయండి, మీకు ఇంకా బండలు చూపెడతాను. నేను రేట్ మాత్రం కేవలం ₹225. చూడండి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడు, ఇది ఒకటి ఫ్యాన్సీ వెరైటీ ఉన్నాయి చూడు. ఇప్పుడు చాలా బాగా సేల్ అవుతున్నాయి చూడు. ఇగో దీనికి పళ్ళు అంటే ఇట్లా మీకు ఫ్యాన్సీ డిజిటల్ పళ్ళు చూడండి. మొత్తం డిజిటల్ ప్రింట్ ఉంది పళ్ళుకి. మధ్యలో చూడొచ్చు మీరు, మొత్తం మధ్యలో మొత్తం ఫుల్ జరీ లైన్స్, కింద మొత్తం గ్యాప్ బార్డర్, మొత్తం డిజిటల్ ఫ్లవర్స్ ఉన్నాయి. మొత్తం మీకు పట్టు బార్డర్ చూడండి, జకాట్ పట్టు బార్డర్ ఉంది. ఐటమ్ అంటే చాలా సూపర్ వెరైటీ ఉంది, చాలా బాగా సేల్ అవుతున్నాయి, కొత్త వెరైటీ ఉన్నాయి. మీకు పెళ్లి సీజన్లో మీకు పెట్టడానికి అంటే చాలా మంచి ఐటమ్ ఉన్నాయి. మీరు తీసుకో మంచిగా ₹650, 700 రూపాయలకి ఈజీగా తెలుసుకోవాలి. ఎట్లా ఐటమ్ చూడండి మొత్తం సారీ. దీనికి బ్లౌజ్ అంటే కింద బార్డర్ మ్యాచింగ్ ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్, మధ్యలో మొత్తం జరీ లైన్స్ ఉన్నాయి, కింద మొత్తం గ్యాప్ బార్డర్ వస్తుంది. ఇందులో మీకు 8 చీర సెట్ వస్తుంది. 8 శారీ సెట్ ఉంది, కంపల్సరీ సెట్ తీసుకోవాలి. కలర్ మ్యాచింగ్ కూడా చూడొచ్చు మీరు, చాలా సూపర్ చూడండి కలర్ మ్యాచింగ్ అండి. ఇక చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి ఇందులో. 8 చీర సెట్ వస్తుంది, కంపల్సరీ సెట్ తీసుకోవాలి. ఇందులో అన్నిటికీ ఫోటో వస్తుంది, ఏ కలర్ చీర ఆ కలర్ ఫోటో వస్తుంది, అన్నిటికీ పౌచ్ బ్యాగ్ వస్తుంది. రేట్ కూడా చాలా చాలా తక్కువ. రేట్ మాత్రం కేవలం ₹475, ₹475. చూడండి ఇంత మంచి వెరైటీ ఉన్నాయి. మీరు తీసుకోవాలి మంచిగా 650 రూపాయలు, 700 రూపాయలకి ఈజీగా సేల్ చేసుకోవాలి. అట్లా ఐటమ్ ఉన్నాయి చూడండి. మీరు తీసుకోవాలి చాలా మంచిగా సేల్ చేసుకోవచ్చు అండి. చూడు కొత్త వెరైటీ ఉంది, చాలా మంచి ఐటమ్ ఉన్నాయి. రేట్ మాత్రం కేవలం ₹475. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడు, అది కూడా బటర్ఫ్లై ఉంది. బటర్ఫ్లై కూడా మీకు చాలా బాగా నడుస్తుంది చూడండి. చాలా మంచి సెల్లింగ్ ఐటమ్ చూడండి. ఇది మొత్తం శారీ అంటే మొత్తం మీకు ఫుల్ సిరోజ్కి స్టోన్స్ ఉన్నాయి. మీకు పైన కింద సైడ్ లో మొత్తం బటర్ఫ్లై కట్ వర్క్ ఉన్నాయి చూడు. చాలా మంచి వెరైటీ ఉంది, చాలా ట్రెండింగ్ ఐటమ్ ఉంది చూడు. మొత్తం ఫుల్ ట్రెండ్ లో చూడండి ఐటమ్ చూడు. మొత్తం శారీ మీకు చూడొచ్చు, చాలా మంచి శారీ ఉంది. ఇక మొత్తం శారీ లాస్ట్ వరకు మొత్తం ఫుల్ ఎట్లానే వర్క్ వస్తుంది మీకు. దీనికి బ్లౌజ్ కూడా చూడొచ్చు. బ్లౌజ్ పార్ట్ అంటే మీకు బ్లౌజ్ లో మీకు హ్యాండ్స్ కి ఎట్లా మొత్తం బటర్ఫ్లై అది బార్డర్ వస్తుంది చూడు. ఇందులో మీకు 6 చీర సెట్ వస్తుంది, కంపల్సరీ 6 చీర సెట్ తీసుకోవాలి. కలర్ మ్యాచింగ్ అంటే చాలా మంచి కలర్ మ్యాచింగ్, మొత్తం సిబైసి కలర్ చూడొచ్చు మీరు. చూడండి ఇంత మంచి మంచి కలర్స్ ఉన్నాయి. రేట్ కూడా చాలా తక్కువ ఉంది. రేట్ మాత్రం కేవలం ₹385, ₹385 రేట్ ఉంది. 6 చీర కంపల్సరీ సెట్ తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూడు, ఇది ఒకటి సిల్క్ ప్లాజా ఉన్నాయి. సిల్క్ ప్లాజా కూడా చాలా బాగా సేల్ అవుతుంది చూడు. కొత్త ఐటమ్ ఉన్నాయి. క్వాలిటీ మాత్రం ప్యూర్ మ్యాష్ మెల్లో, మధ్యలో మొత్తం జకాట్ డిజైన్ చూడొచ్చు. పళ్ళు ఉంది, కలంకారీ పళ్ళు, మొత్తం కింద ఎలిఫెంట్, మీకు ఎలిఫెంట్ the peacock the border వస్తుంది, మొత్తం జకాట్ బార్డర్.
saree అంటే మీకు మొత్తం బాందిని ప్రింట్ మధ్యలో చూడొచ్చు మీరు. మొత్తం ఫుల్ ఇట్లా జకాట్ డిజైన్ చూడండి. మొత్తం క్వాలిటీ మాత్రం ప్యూర్ మ్యాష్ మెలో క్వాలిటీ చూడు. కింద బార్డర్ కూడా చాలా మంచి పికాక్ బార్డర్ వచ్చిన కింద మొత్తం మీకు ఎలిఫెంట్ బార్డర్ ఉంది చూడు. ఇక మొత్తం saree మీకు లాస్ట్ వరకు ఎట్లా వస్తుంది చూడు మొత్తం saree. దీనికి బ్లౌజ్ కూడా చాలా మంచి బ్లౌజ్ చూడండి. మొత్తం ఇట్లా బాందిని బ్లౌజ్ ఉంది చూడు. ఇక దానికి బ్లౌజ్ చూడొచ్చు మీరు. ఇట్లా కింద బార్డర్ ఉంది, బార్డర్ మ్యాచింగ్ ఇట్లా కాంట్రాస్ట్ బాందిని బ్లౌజ్ ఉంది. కింద హ్యాండ్స్ కి మీకు మొత్తం జకాట్ బార్డర్ వస్తుంది. ఇందులో 8 చీర సెట్ వస్తుంది, కంపల్సరీ సెట్ తీసుకోవాలి. కలర్ మ్యాచ్ చూడొచ్చు మీరు, చాలా మంచి కలర్ మ్యాచ్ చూడండి. చూడు ఇట్లా కలర్ మ్యాచింగ్ ఉంది, 8 కలర్ మ్యాచింగ్ ఉంది. కింద బార్డర్ అంటే కాంట్రాస్ట్ బార్డర్ ఉంది. రేట్ కూడా చాలా తక్కువ ఉంది చూడు. ఇట్లా 8 చీర సెట్ వస్తాయి చూడండి. రేట్ కూడా చాలా చాలా తక్కువ. రేట్ మాత్రం కేవలం ₹475, ₹475 రేట్ ఉంది. అన్నిటికీ పౌచ్ వస్తుంది. ఏ కలర్ చీర ఆ కలర్ ఫోటో వస్తుంది. కంపల్సరీ ఏ saree set to set తీసుకోవాలి. చూసినదండి, మా దగ్గర ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. అది కొన్ని ఐటమ్ మీకు పెట్టిన సింపుల్ కోసం. మా దగ్గర 100+ వెరైటీస్ ఉన్నాయి. ఇలా డైలీ డైలీ కొత్త కొత్త స్టాక్ మా దగ్గర వస్తున్నాయండి. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. దాని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు వారంలో రెండు మూడు కొత్త వీడియో వస్తుంది. అన్ని వీడియోలో మీకు different different variety offer item వస్తుంది. ఇంకా మీరు మా షాప్కి రండి, మా దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి. డైలీ వేర్లో మా దగ్గర 135 నుంచి స్టార్ట్ ఉంది. 135 నుంచి 1000 రూపాయల వరకు మా దగ్గర ఐటమ్స్ ఉన్నాయి. డైలీ వేర్లో ఉన్నాయి. పట్టులో మా దగ్గర 25+ వెరైటీస్ ఉన్నాయి. మా దగ్గర వర్క్ బ్లౌజ్లో, వర్క్లో, స్టోన్లో అంటే 100+ వెరైటీస్, చాలా మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి. ట్రెండింగ్ ఐటమ్ కూడా మా దగ్గర చాలా ఉన్నాయి. సో మీరు తీసుకుని మంచిగా డబల్ లాభం తీసుకుని అమ్ముకోవచ్చు మీరు. ఇంకా అది మా వీడియో మీకు నచ్చితే మా వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching.